కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయం అంట. కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయం, కాంగ్రెస్ విజయం అని Revanth రెడ్డి చెప్తా ఉన్నాడు. కేంద్ర మంత్రి ప్రకటన చేసేసింది. మొత్తానికి కేంద్ర మంత్రి వైష్ణవ్ చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈ కులగణన చెల్లదు, ఇది చెత్తలో పడేయాల్సిందే, కులగణన పనికిరానటువంటి కులగణన అని చెప్పినటువంటి అంశం. మళ్ళీ ఈ కులగణన విషయంలో కాంగ్రెస్ విజయం సాధించింది. ఎక్కడ సాధించింది? ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక్కటి బిల్లు ఆమోదం పొందింది. ఇక బీసీ 42% రిజర్వేషన్ అనేది అసలు అది ఆమోదం ముద్ర పడుతుందా పడదా ఇంకా తెలియదు. ఆ బిల్ అక్కడనే ఆగిపోయింది. మొత్తానికి అది పార్లమెంట్కి అయితే పోయింది. గవర్నర్ మొత్తానికి అది ఆ బిల్లు ఆమోదం పొందుతుందా పొందదా? రాష్ట్రపతి ఆమోదం పొందాలి. ఇకపోతే రాహుల్ను ప్రధాని మోదీ ఆదర్శంగా తీసుకున్నారంట. రాహుల్నే ప్రధాని మోదీ ఆదర్శంగా తీసుకున్నారంట ఏ కులగణన విషయంలో. అసలు ఇంతవరకు కాంగ్రెస్ వాళ్ళే చేసినట్ట గతంలో కూడా కులగణన సర్వే ఏదైతే ఉన్నదో ఆ సర్వే కులగణన గతంలో కాంగ్రెస్ పాలించింది కదా. కాంగ్రెస్ దాదాపు 50 సంవత్సరాలు పాలించింది. అప్పుడు చేసింది కులగణన. దేశవ్యాప్తంగా కులగణన చేసిరు వీళ్ళు. ఆ లెక్కలన్నీ తప్పుడు లెక్కలే. మళ్ళీ ఇలా రాహుల్ని ఆదర్శంగా తీసుకుని నరేంద్ర మోడీ కులగణన చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడంట. ఇక రాష్ట్ర అనుభవాలను కేంద్రంతో పంచుకునేందుకు సిద్ధం. రాష్ట్రంలో ఉన్నటువంటి అనుభవాలు కేంద్రంతోని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నట్ట. ఏం అనుభవాలు ఉన్నాయి? ఏం అనుభవాలు ఉన్నాయి? ఎండిపోయిన పొలాలు, రైతు బంధు రానటువంటి రైతులు, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఆ జాబ్ క్యాలెండర్ లేనే లేదు. అరే ఉద్యోగాలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి, మరి జాబ్ క్యాలెండర్ వేస్తే తెలుస్తుంది కదా. టీజీపీఎస్సి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి, మాకు ఖాళీలు ఎక్కడున్నాయో చెప్పండి, మేము నోటిఫికేషన్ వేస్తామని అడిగితే అసలు ప్రభుత్వం స్పందించటం లేదు. ఇవాళ మళ్ళా ఇంకొకటి, ఈ అనుభవాలంట కేంద్రంలో పంచుకుంటాడంట Revanth రెడ్డి. ఏం జరిగినాయి అనుభవాలు? ఏం అనుభవాలు పంచుకుంటాడు? కేసీఆర్ పెట్టినటువంటి రజతోత్సవ సభ గురించి కేంద్రంలో మాట్లాడుకో అనుభవాలు. ఇక ఇంకేమున్నాయి ఇక మాట్లాడుకోవడానికి? జనాలు నీ గురించి మాట్లాడుకుంటున్నటువంటి విషయాలను మాట్లాడు. నువ్వే చెప్పినావు మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ మనం చేసినటువంటి హామీలు, మనం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, ఏది ఉచిత బస్సు, ఉచిత కరెంటు, సన్న బియ్యం, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల దగ్గర మాట్లాడండి అని చెప్పినావు. ఆ అనుభవాలే పంచుకో కేంద్రంకి వెళ్ళి. ఇక రాజకీయ లబ్ధి కోసమే భాజపా రాష్ట్ర నాయకుల విమర్శలంట. రాజకీయ లబ్ధి కోసమే భాజపా రాష్ట్ర నాయకుల విమర్శలు. భాజపా వాళ్ళు మొత్తానికి విమర్శలు చేస్తూ ఉన్నారట Revanth రెడ్డి మీద రాజకీయ లబ్ధి కోసం. లోక్సభ ఎన్నికల్లో భాజపాకు 400 సీట్లు వస్తే రిజర్వేషన్లు రద్దయ్యేవి.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీ వాళ్లకు 400 సీట్లు కనుక వచ్చినాయి అనుకో, వస్తేనంట ఈ రిజర్వేషన్లు అనేది ఏదైతే ఉందో అది రద్దు చేసేటోళ్ళంట. ఇక విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం Revanth రెడ్డి, చిత్రంలో మధుయాష్కి గౌడ్ కే అట్లాగే కేశవరావు. ఈ మధుయాష్కి గౌడ్ అని ఈయననే ఇతని సలహాలు తీసుకుంటా ఉన్నాడట కేశవరావు మధుయాష్కి గౌడ్ మొత్తానికి. ఇక కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయమని దేశవ్యాప్తంగా దీనిని ఇక నిర్దిష్ట వ్యవధిలోగా పూర్తి చేయాలని సీఎం Revanth రెడ్డి కేంద్రాన్ని కోరారు. ఈ ప్రక్రియని ఎప్పుడు ప్రారంభించి ఎప్పుడు ముగుస్తారో వెల్లడించాలని కూడా ఏడాది గడువులోగా పూర్తి చేసి అద్భుతాలు సృష్టించవచ్చని కూడా అన్నారు. ఏడాది లోపట పూర్తి చేసి అద్భుతాలు సృష్టించవచ్చంట. ఈ కులగణన విషయంలో మరి దేశవ్యాప్తంగా Revanth రెడ్డి నీ బాధ్యతలే, నువ్వే చేసే కులగణన అని మోదీ అప్పచెప్తే రంగంలోకి దిగేటోడు. మోదీ ఏమో పాకిస్తాన్తో ఫైట్ చేయాలి, పాకిస్తాన్ మన మీద దాడి చేస్తూ ఉన్నది, వాళ్ళని ఎట్లా మట్టు పెట్టాలి అనే ఆలోచన చేస్తూ ఉంటే ఇక Revanth రెడ్డి కులగణన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈయనకి అప్పచెప్పండి, ఆ కులగణనకు సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం Revanth రెడ్డి చేతిలో పెడితే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీకి ఇటు Revanth రెడ్డికి వీళ్ళిద్దరిని పిలిచి అప్పచెప్పాలి, కులగణన గురించి మీరే బాధ్యత తీసుకోండి, దేశవ్యాప్తంగా కూడా కులగణన పైన మొత్తానికి ఈ సంవత్సరంలో సంవత్సరం చేస్తారా, ఇంకా 6 నెలల్లోనే పూర్తి చేస్తారు. వీళ్ళైతే 6 నెలల్లో కులగణన పూర్తి చేస్తారు దేశవ్యాప్తంగా. వీళ్ళకి అప్పచెప్తే అయిపోతుంది ఈ పని. ఇకపోతే ఏడాది గడువులోగా పూర్తి చేసి అద్భుతాలు సృష్టించవచ్చని అన్నారట. అద్భుతాలు. ఇక తెలంగాణ చేసినటువంటి కులగణనతో దేశానికి లాభం జరిగిందని అన్నారు. ఎక్కడ ఏం లాభం జరిగింది? కులగణన అంట. ఆ కులగణన తప్పురా నాయన, అది వేస్ట్ అయిపోయింది, చిత్తు కాగితాలు లెక్క అయిపోయింది, చెత్తకుండలు పడేయాల్సిందే, పేపర్లు పనికిరావు అవి. ఆ కులగణన సమయం వేస్ట్ అయిపోయింది. ఆ ఉపాధ్యాయులను ఒంటిపూట బడి చెప్పించి పిల్లలకు ఒంటిపూట బడి అన్యాయంగా చదువుకునే పిల్లలకు వేసవి కాలం వస్తూ ఉన్నది, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చే సమయంలో కులగణన పెట్టి చదువు సంకనాకిచ్చినట్టు చేసి మధ్యాహ్నం పూట ఉపాధ్యాయులను ఇళ్ళ పొంటి దింపిండు Revanth రెడ్డి. ఆ కులగణన మొత్తం చిత్తు కాగితాలే, పనికే రాదంటే కదా. అసలు 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది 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 అసలు అమలే కాదని చెప్తా ఉన్నారు. మళ్ళా చేయాల్సిందేనంట. ఇకపోతే కులగణన పైన కేంద్ర నిర్ణయం తీసుకున్నందున తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గురువారం సీఎం Revanth రెడ్డిని అభినందించారు. అనంతరం ఏది వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళు వాళ్ళే అభినందించుకున్నారట Revanth రెడ్డిని. వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులే Revanth రెడ్డి సార్ నువ్వు బాగా చేసినావు కులగణన అని దండలేసిర్రు, అభినందించుకున్నారు, ప్రశంసలు కురిపించిండ్రు, పూలు కూడా జల్లినట్టున్నారు. పక్కోళ్ళు వచ్చి అభినందనలు చేస్తే బాగుంటుంది. బీజేపీ వాళ్ళు వచ్చో ఇటు లేకపోతే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి అయ్యా నువ్వు కులగణన బాగా చేసినావు అని అభినందించిన పొగడ్తలు చేసినా దానికి బాగుంటుంది. వాళ్ళది వాళ్ళే అభినందించుకున్నారంట. అట్లా ఉన్నది. ఇక అనంతరం సీఎం విలేకరులతో మాట్లాడారు. న్యాయ చిక్కులు లేకుండా తెలంగాణ ప్రభుత్వం చట్టబద్ధంగా విజయవంతంగా కులగణన సర్వే పూర్తి చేసింది. ఇది దేశానికి ఆదర్శంగా మారింది. మా అనుభవాన్ని కేంద్రం పరిగణలోనికి తీసుకోవాలి. మా అనుభవాలు, సూచనలు, సలహాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. అది జల్లది అంటే ఈయన అనుభవాలనట పరిగణలోనికి తీసుకోవాలట. రేవంత్ రెడ్డి ఆలోచన ప్రకారమే కేంద్రం పనిచేయాలంట. ఇక దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి తెలివితేటలు మన రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయట. ఇక ఎవరిని అడగకండి, కేంద్రానికి నేను సలహాలు ఇస్తా. ఎవరికి? మోదీకి చెప్తాను. కేంద్రం అంటే కేంద్రంలో ఉన్న మంత్రులకు, నరేంద్ర మోడీకి చెప్తా ఉన్నాడు. మీరు కులగణన చేయాలనుకున్నా, ఇంకేదైనా పని చేయాలనుకున్నా, ఇంకేదైనా పని కావచ్చు, మరి కులగణన ఒకటే కాదు, ఇక వేరేది కూడా అనుకోవాలి మనం. ఆయన సలహాలు పాటించి రాష్ట్రంలో, మొత్తానికి దేశంలో కేంద్రం పనిచేయాలంట. ఇక రాహుల్ గాంధీని నరేంద్ర మోదీ ఆదర్శంగా తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. నరేంద్ర మోదీ ఆదర్శంగా తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీ తరహాలో రాహుల్ గాంధీ ఈ దేశానికి ఏదో ఇక ఏది కావాలో ముందుగానే గుర్తించి దానిని సాధించే వరకు వదిలిపెట్టరు. రాష్ట్ర భాజపా నాయకులు మీరిద్దరు వదిలిపెట్టరు. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముందు ముందు తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలో ఆయనే ఆలోచన చేసి దాని మీదనే పనిచేస్తూ ఉంటాడు. రాత్రి పండుకొని తెల్లందాకా కూడా నిద్రలో అవే కలవరిస్తూ ఉంటాడు. తెలంగాణ రాష్ట్రానికి ముందు భవిష్యత్తులో ఏం చేయాలి, 2019లో ఏం చేయాలి, 2020, ఇప్పుడు ఏంది 2025, 2030లో ఏం చేయాలి అంటే ఈయన పదవి కాలం అయిపోయింది, 2027లో ఏం చేయాలి, ఇగో ఇట్లాంటి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు అన్నట్టు ఈయన. ఇకపోతే రాష్ట్ర భాజపా నాయకులు మొత్తానికి గల్లీ నాయకులు రాజకీయ లబ్ధి కోసమే విమర్శలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి విధానాలను మోదీ ఇక అనుసరిస్తున్నారన్న బాధ వారిలో కనిపిస్తోందంట.